వైసీపీ నేతల అరాచకాలు, వారి కొడుకులు కుమార్తెల అరాచకాలు ఎన్నికల్లో జనం చెప్పుతో కొట్టినా కూడా తగ్గడం లేదు. తాజాగా మద్రాసులో ఒక అరాచకం వెలుగు చూసింది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేతల అరాచకాలు, వారి పుత్ర రత్నాలు, పుత్రికల అరాచకాల గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఇక వారి అరాచకాలు మద్రాసు కూడా బాకాయి. గత రాత్రి చెన్నైలో బీద మస్తాన్ రావు, వైసీపీ రాజ్యసభ ఎంపీ, ఆయన కుమార్తె బాగా ఫుల్లుగా మందుకొట్టి మరి కొంతమందితో కారులో, మంచి లగ్జరీ కారులో 180 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళి ఎవరో రోజువారీ కూలీ ఫుట్పాత్ మీద పనుకొని నిద్రపోతా ఉంటే వాడిని తొక్కిచ్చి చంపేసింది. గతంలో బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ ఇలాగే చేసి జైలుకి వెళ్ళొచ్చాడు. ఇక బీద మస్తాన్ రావు కూతుర్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు ముందుకు రావడం లేదు. ఇప్పటికే దాదాపు 30 లక్షల దాకా పోలీసులకు ముట్టజెప్పినట్టు తెలుస్తూ ఉంది. చాలామంది ఆ బాధితుడికి సంబంధించిన బంధువులంతా పోలీస్ స్టేషన్ ముందు వెళ్ళి ధర్నా చేస్తే కనుక విషయం వెలుగులోకి రాలేదు, లేదంటే చించేసేవాళ్ళే ఎఫ్ఐఆర్లోకి రాకుండా. వైసీపీ నేతల అరాచకాలు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో. వైసీపీ నేతలే కాదు, వాళ్ళ కొడుకులు కూతురు రెచ్చిపోతా ఉన్నారు. అధికారం పోయింది అనే ఫీలింగ్లో ఇంకా లేరు, ఇంకా అధికారంలో ఉన్నట్టే భావిస్తూ ఉన్నారు. అధికారంలో ఉంటే అసలు ఈ కేసు కూడా నమోదయ్యేది కాదు. ఆ బాధితుడికి కొంతమంది అక్కడ బంధువులు ఉన్నారు కాబట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అదే అతను ఏ శ్రీకాకుళం వాడో వెల్లూరు వాడో అయినట్టయితే ఆ బంధువులు కూడా ఉండేవాళ్ళు కాదు, శవాన్ని కూడా మాయం చేసేవాళ్ళు. రాబోయే కొద్ది రోజుల్లో ఈ కేసు ఏమవుతుందనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.